పిఠాపురం వర్మ ఇప్పుడు ఏపీలో హాట్ పాలిటిక్స్కి కేరాఫ్గా ఉన్నారు. ఆయన ఏ మాట మాట్లాడినా సెన్సేషన్ అవుతోంది. ఆయన సొంత సీటుని జనసేనకు కేటాయిస్తున్నారు అన్న వార్తలు వచ్చిన టైంలో ఆయన అనుచరులు చేసిన యాగి అంతా ఇంతా కాదు. అయితే ఆనక వర్మకు చంద్రబాబు పిలుపుతో ఇక హామీ లభించింది. దాంతో ఆయన శాంతించారు. అలా అలనాటి నుంచి పిఠాపురం వర్మ స్టేట్ లెవెల్లో కీలక నేత అయిపోయారు. ఇదిలా ఉంటే వర్మ వర్సెస్ జన సైనికులుగా సాగుతూ వస్తున్న పిఠాపురం నియోజకవర్గంలోని రాజకీయం కాస్త ఇటీవల కాలంలో వేరే టర్న్ తీసుకుంది. ఏకంగా మెగా బ్రదర్ ఎమ్మెల్సీ అయిన నాగబాబు వర్మ మీద పరోక్షంగా చేసిన కామెంట్స్తో రాజకీయం కాస్త మరింతగా ముదిరి పానకపడింది. ఈ క్రమంలో వర్మ కూడా దూకుడుగానే రాజకీయం చేస్తూ వస్తున్నారు. ఆయన లేటెస్ట్గా చేసిన ఒక ప్రకటన రాజకీయ వర్గాల్లో కలకలం రేపింది. కూటమి గెలుపు వెనక ఉన్నది లోకేష్ అని అన్నారు. ఆయన వల్లనే విజయం తప్ప మరొకటి కాదని అన్నారు. తరచి చూస్తే దీని భావమేంటి అంటే పవన్ కళ్యాణ్ ఇమేజ్తో కాదు లోకేష్తోని అంతా అని అన్నట్లుగా ఉందని కూడా చెప్పుకుంటున్నారు. ఆయన అలా ఇండైరెక్ట్గా జనసేన అధినాయకత్వానికి తన స్టైల్లో షాకులు ఇస్తున్నారు అని అంటున్నారు. ఇక చూస్తే వర్మ సంగతి ఇంతేనా, ఆయన ఇలాగే పార్టీలో సైడ్ కావాల్సిందేనా అన్న చర్చ కూడా అనుచరుల్లో ఉంది. అయితే వర్మకు టీడీపీ అధినాయకత్వం ఒక ఆఫర్ని ఇచ్చింది అని అంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఇప్పుడు ఉన్న నూట డెబ్బై ఐదు సీట్లు కాస్త రెండు వందల ఇరవై ఐదు దాకా అవుతాయని అంటున్నారు. అందులో పిఠాపురం కూడా ఉందని రెండుగా మారుతుందని అంటున్నారు. అలా విభజన తర్వాత వచ్చే కొత్త సీటును వర్మకు ఇస్తారు అని అంటున్నారు. అప్పటి వరకు ఆయన ఓపిక పట్టాలని కోరుతున్నట్లుగా ఉంది. అదే సమయంలో రెండు వేల ఇరవై ఏడులో ఖాళీ అయ్యే ఎమ్మెల్సీ సీటులో ఒక దానిని ఇస్తారని కూడా అంటున్నారు. మొత్తం మీద చూస్తే వర్మకు టీడీపీ అధినాయకత్వం ఏ విధంగానూ అన్యాయం చేయబోదని అంటున్నారు. ఆయన పార్టీ కోసం చేసిన సేవలకు గుర్తుగా ఆయనకు సముచిత స్థానమే ఉంటుందని అంటున్నారు. అయితే వర్మ మాత్రం పిఠాపురం గురించి పట్టుబడితే మాత్రం కష్టమే అని అంటున్నారు. ఎందుకంటే పిఠాపురం జనసేనకు ఇచ్చేసినట్లే అని అంటున్నారు. పొత్తులు ఉన్న వారంతా ఈ సీటు జనసేనకే ఉంటుందని చెబుతున్నారు. మొత్తం మీద చూస్తే కనుక పిఠాపురం వర్మ టీడీపీలో కొత్త నాయకత్వంగా లోకేష్ రావాలని కోరుతున్నారు. ఆయన చంద్రబాబు పట్ల విధేయతగా ఉంటేనే లోకేష్ పట్ల అపరిమితమైన ప్రేమను కనబరుస్తున్నారు. లోకేష్ ఫ్యూచర్ లీడర్ అని వర్మ గట్టిగా నినాదిస్తున్నారు. ఇవన్నీ పక్కన పెడితే వర్మకు జిల్లాలో కూడా కొంత మద్దతు దక్కిందని అంటున్నారు. ఆయనకు అండగా ఉండే సీనియర్ నేత యనమల రామకృష్ణుడు ఇప్పుడు మాజీ ఎమ్మెల్సీ అయిపోయారు. అయితే టీడీపీలో మంచి రోజులు వస్తాయనే వర్మ ఆశగా ఉన్నారు. తనకు ప్రస్తుతం వస్తున్న హామీల మీద కూడా ఆయన ఆలోచిస్తున్నారని టాక్. ఆయన వైసీపీలోకి వెళ్తారు అన్న మాట కూడా తప్పు అని అనుచరులు అంటున్నారు.